Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనకి కైలాస మానస సరోవర యాత్ర, ఈ యాత్ర త్వరలో ప్రారంభం కాబోతుంది. అయితే చాలామంది ఈ యాత్రకు వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అయితే ఎంత ఖర్చు అవుతుందో అనేది కూడా చాలామంది తెలియకపోవచ్చు. అసలు ఈ కైలాస మానస సరోవర యాత్ర చాలా కాలం తర్వాత కూడా ఇప్పుడు ప్రారంభం కానుంది. అయితే క మనకు కరోనా మహమ్మారి సమయంలో ఈ యాత్ర అనేది కూడా నిలిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ యాత్రను కూడా తిరిగి ప్రారంభించేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు భారత్ అటు చైనా ఇద్దరు కూడా అంగీకరించారు కూడా. త్వరలో ఇరు దేశాల మధ్య కూడా మళ్ళీ విమాన సర్వీసులు సైతం మొదలు కాబోతున్నాయి. ఇటీవల విదేశాంగ కార్యదర్శుల స్థాయిలు కూడా అంటే స్థాయిలో కూడా వాళ్ళు సమావేశాలు జరగడం, అంటే రెండు అంటే స్థాయిలో కూడా రెండు రోజుల పాటు జరిగినటువంటి చర్చల్లో కూడా ఈ నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ చర్చల సందర్భంగా భారత విదేశాంగ కార్యదర్శి ఇక్కడ విక్రమ్ మిస్రీ బీజింగ్లో పర్యటించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ అలాగే చైనా అధ్యక్షుడైనటువంటి జిన్పింగ్ మధ్య కూడా అక్టోబర్లో రష్యాలోని కజాన్లో కూడా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య పలు ఒప్పందాలు కూడా జరిగినాయి. అయితే భారత చైనా ద్వైపాక్షిక సంబంధాలు సమీక్షించి దీన్ని పునర అంటే పునరుద్ధరించేందుకు కూడా చర్యలు చేపట్టారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే త్వరలో ఈ యాత్ర ప్రణాళిక సిద్ధం కాబోతుంది. ఇది ఇలా ఉండగా కైలాస పర్వతం మానస సరోవరం అంటే టిబెట్లో ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఏటా వేలాది మంది ఈ కైలాస మానస సరోవర యాత్రలో కూడా చాలామంది పర్యాటకులు కూడా పాల్గొంటూ ఉంటారు. అయితే ఈ యాత్ర కరోనా మహమ్మారి కారణంగా రెండు వేల ఇరవైలో నిలిచిపోయింది. తర్వాత ఇరు దేశాల మధ్య కొంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు నేపథ్యంలో కూడా యాత్ర నిలిచిపోయింది. తాజాగా యాత్ర ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరించడంతో పాటుగా విమాన సర్వీసులు తిరిగి ప్రారంభించాలని కూడా ఇరు దేశాలు కూడా నిర్ణయం తీసుకున్నాయి. కాబట్టి ఇందులో అవసరమైనటువంటి ప్రణాళికలు కూడా రూపొందించి అధికారులు త్వరలోనే కూడా సమావేశం కూడా నిర్మించారు. అయితే దీనికి సంబంధించి ఖర్చులు ఎంత అవుతాయి? ఈ కైలాస మానస సరోవర యాత్రకు భారీగానే ఖర్చు కానున్నదని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి భారత పౌరుడు రెండు లక్షల నుంచి కూడా మూడు లక్షల వరకు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్రయాణాలకు సంబంధించి అన్ని రకాల ఫీజులు దాదాపు రెట్టింపు కావడంతో ఖర్చులు తడిసి మోపిడి కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అదే సమయంలో నిబంధనలు చాలా కఠినతరంగా చేసింది. అటు చైనా గ్రాస్ డ్యామేజ్ కూడా ఫీజు ఏదైతే ఉందో ఆ చైనాకి సంబంధించినటువంటి గ్రాస్ డ్యామేజింగ్ ఫీజును కూడా వసూలు చేయనుంది. ఇక్కడ ప్రయాణ సమయంలో కైలాస పర్వతం చుట్టూ ఉన్నటువంటి గడ్డి దెబ్బతింటుందని, దానికి ప్రయాణికులే భర్తీ చేయాల్సి ఉంటుందనేసి కూడా చెప్తున్నారు. ఈ కైలాస మానస సరోవర యాత్ర నేపాల్ టూరు ఆపరేటర్లు కూడా పెద్ద వ్యాపారంగా నిలిచేటువంటి అవకాశం ఉంది. కొత్త రూల్సు, పెరిగిన ఛార్జీల నేపథ్యంలో ఒక్కొక్క పర్యాటకుడికి కూడా రెండు నుండి మూడు లక్షల వరకు కూడా ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉందనేసి కూడా తెలుస్తుంది. యాత్రకు వెళ్ళేందుకు మూడు మార్గాలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ మానస సరోవర యాత్ర మూడు మార్గాలు అవి ఏంటి అనేది చూసినట్లయితే ఆయా మార్గాలు గుండా వెళ్ళచ్చు. అంటే ఈ ప్రయాణానికి దాదాపు పద్నాలుగు రోజుల నుంచి కూడా గరిష్టంగా ఇరవై ఒక్క రోజుల సమయం పడుతుందని కూడా తెలుస్తుంది. సముద్ర మట్టానికి కైలాస మానస సరోవరం ఇరవై రెండు వేల అడుగుల ఎత్తులో ఉంటుంది. అంటే ఉత్తరాఖండ్లోని లిపులేఖ్ పాస్ నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సిక్కింలోని నాదులా నుంచి ఎనిమిది వందల రెండు కిలోమీటర్ల దూరం. ఇక మూడో మార్గం ఏంటంటే నేపాల్ రాజధాని కాఠ్మాండ్ నుంచి కూడా దాదాపు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో కూడా ఉన్నది. అయితే ఈ యాత్రలో పాల్గొనే పర్యాటకులంతా కూడా వంద శాతం ఫిట్గా ఉంటే మాత్రమే ఈ ప్రయాణం చేయాలి, లేకపోతే ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఈ యాత్ర ఇక్కడ కొనసాగేటువంటి అవకాశం ఉంది, అంటే ఉంటుంది. కనీసం పద్దెనిమిది సంవత్సరాల నుంచి గరిష్టంగా డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఉండే వ్యక్తులకే ఇక్కడ అనుమతిస్తూ ఉంటారు. వారు కూడా ఆరోగ్యంగా ఉంటేనే, ఫిట్గా ఉంటేనే, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేని వారిని మాత్రమే ఇక్కడికి అనుమతిస్తారు. యాత్రకు ముందు పర్యాటకులు ఢిల్లీలో మూడు రోజుల పాటు శిక్షణ ఇస్తారు. అలాగే పాస్పోర్టు, వీసా, అడ్రస్ ప్రూఫు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో పాటుగా మెడికల్ సర్టిఫికెట్ సైతం తప్పనిసరిగా ఈ యాత్రలో వెళ్ళాలనుకున్న వారు ఇక్కడ సమర్పించాలి. ఈ కీలక పత్రాలు లేకపోతే ప్రయాణం సాధ్యం కాదని కూడా చెప్పుకోవచ్చు. ఈ కైలాస పర్వతం మన హిందువులకు చాలా పవిత్రమైనటువంటి ప్రదేశంగా చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ శివపార్వతులు కైలాస పర్వతం పైన ఉంటారని కూడా మన హిందువులు అందరూ కూడా, హిందూ భక్తులు అందరూ కూడా మనం అందరూ కూడా నమ్ముతూ ఉంటాం కాబట్టి, ఇక జైన మతంలో కూడా ఇక్కడ రిషభదేవ్ ఇక్కడే మోక్షం పొందినట్టుగా కూడా వాళ్ళు కూడా నమ్ముతూ ఉంటారు కాబట్టి, అలాగే బౌద్ధ మతంలో కూడా కైలాస పర్వతం విశ్వాసాన్ని కూడా ఒక కేంద్ర బిందువుగా కూడా వాళ్ళు కూడా నమ్ముతూ ఉంటారు కాబట్టి, ఈ యాత్ర అనేది శివపార్వతులని అక్కడ కైలాస పర్వతం మీద మనం దర్శనం చేసుకున్నట్టుగా కూడా చాలామంది భక్తులు ఇక్కడ ఇది చేసుకుంటున్నారు కాబట్టి, ఇది కాస్త రెండు నుండి మూడు లక్షల వరకు ఇప్పుడు ఇరు దేశాల మధ్య ఒప్పందాలు, దీనికి సంబంధించి అక్కడ ఈ ఏర్పాట్లకు సంబంధించి అన్ని రకాలుగా ఇప్పుడు రేట్లు రెట్టింపు చేశారు ఇరు దేశాల మధ్య. చాలా కాలం తర్వాత ఇప్పుడు కొన్ని ఒప్పందాలు సిద్ధం కావడంతో ఇక్కడ దీన్ని ఇది చేస్తున్నారు కాబట్టి కొంత భారీ ఖర్చుతో కూడుకున్నదిగా చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫిట్గా ఉంటేనే ఈ యాత్రకు వెళ్ళగలరు. ఇక కైలాస పర్వతానికి సంబంధించి అంటే ఈ యాత్రకు సంబంధించి కూడా మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.